మీసాలు పోలి ఉన్న ఈ చెట్టుని చూడండి ఎంత బాగుందో. అడవిలోనే ఇది ఒక అరుదైన చెట్టు. ఇది ఒక విచిత్రమైన చెట్టు. మీసాలను పోలి ఉన్నాయి చూడండి. చెట్టు అంతా కూడా నిలువెల్లా ఈ మీసాలను పోలే ఉంటాయి. అందరికీ నమస్కారం. ఈ యొక్క అడవిలో ఒక అరుదైన చెట్టు గురించి మీకైతే చెప్పబోతున్నాను. అలాగే ఈ యొక్క చెట్టు యొక్క విచిత్ర స్వభావం కలిగి ఉంటుంది. ఏంటి అంటే ఈ చెట్టుకి మీసాలు ఉంటాయి. అంటే మీసాల్లాగా ఆ రెండు ఒక కొమ్మలు, సన్నని కొమ్మలు మీసాల వలె మెలిదిరిగి ఉంటాయి. అంటే మీసాలున్న చెట్టు అని కూడా దీన్ని అంటారు. అయితే అవి ఎలా ఉంటాయో కూడా మీకు చూపిస్తాను. చాలా చాలా అరుదైన చెట్టు. అలాగే దీని యొక్క ఉపయోగాలు, ఆయుర్వే ఆయుర్వేదంలో దీన్ని ఎలా ఉపయోగిస్తారో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. చూడండి, ఇది ఒక నల్లమల అడవిలో ఒక ప్రాంతం ఇది. చూడండి, చుట్టూ ఎవరు కూడా మనుషులు లేరు. ఎత్తైన కొండపైన ఎక్కడం జరిగింది. నల్లమల కొండల్లో ఒక ప్రాంతం. అక్కడ నుంచి నేనైతే రావడం జరిగింది ఈ అరుదైన మొక్క కోసం. మరి ఇప్పుడు దీన్ని మీరు బాగా గమనించండి. బాగా గమనిస్తే ఈ చెట్టుకి మీసాలు కూడా ఉంటాయి. ఆ మీసాలు ఉన్న దీనివల్ల ఉపయోగం ఏంటో కూడా మీకు నేను చెప్తాను. ఇదిగోండి, ఈ ఆకులు ఇలా ఉంటాయి. దీనికి చెట్టుకి ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. అంటే ఇది మండు వేసవి అవటం వల్ల ఆకులు ఈ మాదిరిగా ఉన్నాయి. అదే తొలకరి జల్లు సమయంలో ఈ చెట్టు యొక్క అందాన్ని మనం చూడటానికి రెండు కళ్ళు కూడా చాలు. ఎందుకంటే ఎర్రటి కాయలతో చెట్టు చాలా చాలా బాగుంటుంది. ఆ కాయల్ని పక్షులు చాలా ఇష్టంగా తింటాయి. దీనిపైన పక్షులు బాగా ఎక్కువగా ఆడుతూ మనకు కనిపిస్తూ ఉంటాయి ఆనందంగా చక్కగా. చెట్టు అయితే ఇది. ఇప్పుడు దీనికి మీసాలు మీసాలు ఉన్నాయి ఎలాగో చూపిస్తాను చూడండి. ప్రతి కొమ్మకు కూడా ఉంటాయి మీసాలు. ఇక్కడ ఒకసారి మీరు బాగా గమనించండి. చూడండి, మీసాలు చూడండి ఎలా ఉందో. మీకు నేను దీన్ని తెంపి కూడా చూపిస్తానండి.
చూడండి ఎట్లా ఉన్నాయో. ఇలా ప్రతి చెట్టుకు కూడా ఇలా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇదిగో చూడండి, చూడండి, చూశారు కదా. అలా మీసాలు చెట్ల నిండా ఉంటాయి. ఇట్లా మీసాల మాదిరిగా ఆ కొమ్మలు ఇలా మెలితిరిగి అంతా కూడా ఉంటాయి. ఇగో చూడండి, లోపల చూసినా కూడా అన్నీ అవే చెట్టు నిండా అవే ఉంటాయి. ప్రతి కొమ్మకు కూడా కనీసం ఒక ఇరవై ముప్పై దాకా ఈ మీసాలు మెలేసి ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా చూడండి, చూశారు కదా. మరి ఈ విచిత్ర స్వభావం కలిగి ఉండి ఇలా మీసాలలాగా మెలితిరిగి ఉన్నాయి, మీసాలు ఇట్లాగా మెలితిరిగి ఉన్నాయి. మరి దీని పేరు ఏంటి చూడండి, ఇవన్నీ అవే ఉంటాయి, మీసాలు కలిగే ఉంటాయి. మరి దీని పేరు ఏంటి, ఇది మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, ఎలా ఉపయోగించుకుంటే ఎలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. చూడండి, ఇది ఒక అరుదైన మనం చెట్టుగా చెప్పుకోవచ్చు. దీని యొక్క శాస్త్రీయ నామం హ్యూగోనియా మిస్టక్స్ అంటారు. దీని శాస్త్రీయ నామాన్ని హ్యూగోనియా మిస్టక్స్ అంటారు. మరి అలా కొడితే మీరు గూగుల్లో కొట్టి చూడండి, మీకు దీని యొక్క ఉపయోగాలు కూడా తెలుస్తూ ఉంటాయి. మరి ఇది ఎక్కువగా భారత్, శ్రీలంక పొడి అడవుల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక పొద ఆకారంలో, కొంచెం వర్షం పడిందంటే పొద ఆకారంలో చాలా ఎక్కువగా ఇది అలిగిపోయి మనకు కనిపిస్తుంది. కొన్ని చోట్ల వేరే చెట్ల పైన ఇది ఆధారపడి అయితే ఇది మొలుస్తూ ఉంటుంది. ఇది వర్షాకాలంలో దీని యొక్క పువ్వులు పసుపు రంగులో బాగా చాలా అందంగా ఉంటాయి. పసుపు రంగులో వీటి యొక్క పూలతో ఒక పొదరిల్లాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క పండ్లు ఎరుపు రంగులో కలిగి ఉంటాయి. నారింజ పండ్లు మాదిరిగా ఇవి చక్కగా చిన్నగా బఠానీ గింజంత సైజులో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
మరి దీని యొక్క కొమ్మలకి అడుగు భాగంలో ఆ ఆకులు లేనట్టుగా ఉంటాయి. కానీ కొమ్మల పైన అక్కడక్కడ మీసాలు పోలి ఉంటాయి అన్నమాట. కాబట్టి దీన్ని మనం ఇలా గుర్తుపట్టవచ్చు. దీన్ని తమిళంలో మోతిరకన్ని అంటారు. తమిళంలో మోతిరకన్ని అంటే ఉంగరాన్ని పోలి ఉండటాన్ని మోతిరకన్ని అని అంటారు. ఇది రక్తస్రావాలకి, అంటే దీని యొక్క మొక్క వేరు, మనం కాయలు కానీ ఆకులు కానీ బెరడు కానీ ఇవైతే మనం తీసుకోకూడదు. కేవలం మనం దీన్ని తీసుకోవాల్సింది దీని యొక్క వేరు భాగాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇవి ఒక వేరు భాగం. ఈ వేరు భాగం అనేది రక్తస్రావాలకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి ఈ యొక్క వేరు భాగం అనేది చేదు స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ వేరు భాగం అనేది జ్వరాలు అనేవి రాకుండా కాపాడడంలో, లేదంటే జ్వరాలు వచ్చినవి తగ్గించుకోవటంలో కూడా ఇది చాలా మనకి బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అలాగే శరీరం పైన ఉన్న వాపులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే ఎవరికైనా సరే శరీరం పైన వాపుల సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే వాపులు అంటే వాపులు, దెబ్బలు ఇలాంటి వాటికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది సంవత్సరానికి రెండు సార్లు వర్షాల ప్రకారం పూస్తుందన్నమాట. అంటే ఒకసారి కాకుండా రెండు సార్లుగా ఇది సీజన్ బట్టి వర్షాలను బట్టి ఇది బాగా పూస్తుంది. ఈ దీనిపైన ఎక్కువగా తేనెటీగలు ఎక్కువగా పరాగ సంపర్కం చేయబడుతూ ఉంటాయి తేనెటీగలు. అలాగే పక్షులు వీటిని ఎక్కువగా పండ్లని ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటాయి. అలాగే ఇవి ఈ విత్తనాలు ఎగిరి గాలిలో నుంచి గాలి ద్వారా పట్టడం ద్వారా మరొక కొత్త చెట్టు అయితే ఇది బాగా మొలుస్తుంది. కొత్త చెట్లు మొలటంలో ఇది బాగా విస్తరించే స్వ స్వభావం ఎక్కువగా అయితే ఉంది. అయితే దీన్ని పైపూతగా మాత్రమే తీసుకోవాలి తప్ప ఆయుర్వేద పరంగా కడుపులోకి తీసుకోకూడదు. పైపూతగా మాత్రమే దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. మరి దీనికి ఇంకా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మరి రక్త నివారిణి, రక్త నివారణిగా దీని యొక్క వేర్లు ఉపయోగించుకోవచ్చు. అలాగే క్రిమి సంహారకంగా కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఏదైనా క్రిమి కీటకాలు కాటు వేసినప్పుడు, లేదంటే క్రిమి కీటకాలు ఏదైనా సరే కుట్టినప్పుడు ఆ ప్రదేశంలో దీని యొక్క మొక్క వేరు ద్వారా దీన్ని పైపోతగా ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే ఇది చాలా చాలా చక్కగా మనం ఉపయోగించుకోవచ్చు. మరి దీన్ని ఇంత చెప్తున్నాం కదా, దీన్ని తెలుగులో ఏమంటారో ఒకసారి చూద్దామండి. తెలుగులో దీన్ని అడవి గోరంట అంటారు. అడవి గోరంట లేదంటే గాండ్రింత అని అంటారు. దీన్ని కన్నడంలో బల్లె కాకర అంటారు, బల్లె కాకర బీర అంటారు. మరి తమిళంలో మోతిరకన్ని అంటారు. మరి మలయాళంలో మోదీ రక్కని అని అంటారు. సంస్కృతంలో కంసమరహ అంటాం, అంటే కంసమరహ అంటాం. దీన్ని ఇంకా రకరకాల పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. అయితే తెలుగులో మాత్రం దీన్ని అడవి గోరింతగా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అడవి గోరింట లేదంటే అడవి గో అడవి గోరింట అని అంటారు. దీని యొక్క అందం ఒకసారి ఎంత గుబురుగా ఉంటుందో మీకైతే నేను చూపిస్తాను చూడండి.
ఇదంతా కూడా ఈ యొక్క చెట్టే. ఇదంతా కూడా చెట్టే. ఈ ఎండలకి ఇది ఈ మాదిరిగా ఉంది, కానీ కొంచెం వర్షం పడిందంటే దీని యొక్క అందం అనేది చాలా చాలా బాగుంటుంది. అడవుల్లో ఎక్కువగా ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే మన దక్షిణాదిలో ఎక్కువగా ఇది ఆంధ్ర తమిళనాడు ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది నల్లమల ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య. అలాగే ఇది తమిళనాడులో కోయంబత్తూరు అడవుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇదిగో చూడండి మీసాలు ఇక్కడ బాగా ఎట్ట కనిపిస్తున్నాయో. ఇవన్నీ చూడండి ఎన్ని మీసాలు ఉన్నాయో. చూశారు కదా, మన యొక్క ప్రకృతి చాలా గొప్పది. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల చెట్లు, ఇలాంటి చెట్లు, వింత చెట్లు, అరుదైన చెట్లు చాలా ఉన్నాయి.